గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత ప్రచారం శుక్రవారం సాయంత్రంతో ముగిసింది. గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత ప్రచారం నిన్నటితో ముగియగా గ్రామాల్లో మైకులు మూగబోయాయి. నిన్నటి సాయంత్రం వరకు ప్రచార ర్యాలీతో హంగామా చేసిన సర్పంచ్ అభ్యర్థులు నేడు గుట్టుచప్పుడు కాకుండా ఓటర్లను కలుస్తూ వారిని ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నిన్నటి వరకు అభ్యర్థుల వెంట ప్రచారంలో పాల్గొన్న వారంతా ఇక ఇంటికే పరిమితమయ్యారు. కాగా ఆదివారం ఉదయం 7 గంటల నుండి 1 గంట వరకు గ్రామ పంచాయతీ ఎన్నికల రెండో విడత పోలింగ్ జరగనుంది. ఎన్నికల అధికారులు ఎన్నికల నిర్వహణ కోసం అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు.
ఓకేనా? రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు అంతర్గాం మండలంలో డిస్ట్రిబ్యూషన్ ఏర్పాట్లు చేయడం జరిగింది. పిఓలందరూ, ఆర్ఓలందరూ డ్యూటీకి రిపోర్ట్ చేయడం జరిగింది. ఎక్కడైతే పిఓసు, ఓపీఓసు గైర్హాజరయ్యారో వారందరికీ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేయడం జరుగుతుంది. మరి ఎక్కడైతే అనారోగ్య కారణాల వలన హాజరు కానటువంటి పిఓసు ప్లేస్లో రిజర్వ్లో ఉన్నటువంటి సిబ్బందిని అరేంజ్ చేసి మరి ఎన్నికలు సక్రమంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. సిబ్బందికి కావాల్సినటువంటి అన్ని పోలింగ్ మెటీరియల్ కూడా సంబంధిత ఆర్ఓల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పోలింగ్కి సంబంధించినటువంటి ఆర్ఓస్ అక్కడ ఏర్పాట్లను కూడా పరిశీలించడం జరిగింది. మరి అక్కడ వారికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను పంచాయత్ సెక్రటరీ ద్వారా చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అంతర్గాం మండలంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారము మరి ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు, ముఖ్యంగా SST teams, EST teams, zonal officers, route ఆఫీసర్లు, బస్సులు, ఎన్నికల సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరూ కలిసి సక్రమంగా పనిచేసి ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా ప్రజలు ఎన్నికలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసి మరి జిల్లా యంత్రాంగాన్ని కూడా సహకరించి అంతర్గాం మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. రేపు పోలింగ్ తర్వాత 1 గంటకు పోలింగ్ పూర్తయితే 1 to 2 lunch ఏర్పాటు చేసిన తర్వాత 2 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మరి కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత గెలిచినటువంటి వార్డు సభ్యులతో ఉప సర్పంచ్ ఎన్నిక కూడా పూర్తి చేసి రేపు సాయంత్రం వరకు ఈ ఎన్నికల ప్రక్రియను ఎట్ the most by 9-10 ప్రాంతంలో జిల్లాలో ఈ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయడం జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు కూడా జిల్లా యంత్రాంగం చేసి జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగడానికి మరి కృషి చేస్తుంది. కాబట్టి దీనిలో అధికారులు, సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా సహకరించి ఈ స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికలను పెద్దపల్లి జిల్లాలో ముఖ్యంగా ఈ అంతర్గాం మండలంలో ప్రశాంతంగా జరగడానికి మీ అందరి సహకారాలు కావాలని జిల్లా అదనపు ఎన్నికల అధికారిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.